తెలంగాణ పల్లెలను దేశానికి ఆదర్శంగా నిలపాలనే ఘనత రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్దని రామగుండం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. ఐదేళ్ల పదవీ కాలం పూర్తి చేసుకున్న అంతర్గాం జెడ్పీటీసీ ఆముల నారాయణను మండల వైస్ ఎంపీపీ మట్ట లక్ష్మీ మహేందర్ రెడ్డి, పెద్దంపేట ఎంపీటీసీ కొలిపాక శరణ్య మధుకర్ రెడ్డిలను మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సోమవారం గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆత్మీయంగా సన్మానించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పల్లె ప్రగతి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టి గ్రామాలను సుందరంగా తీర్చిదిద్దారన్నారు. పదేళ్ల కేసీఆర్ పాలనలో ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకం అందించడం జరిగిందన్నారు. సంక్షేమ పథకాలు అర్హులకు అందేలా ప్రజాప్రతినిధులు ఎంతగానో కృషి చేశారని పేర్కొన్నారు. ప్రజలందరూ తిరిగి కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని చెప్పారు.
రామగుండం నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దశాబ్ది కాలంగా ప్రతి గ్రామంలో పల్లెలే దేశానికి పట్టుకొమ్మలని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు భావించి పల్లెలను పల్లెలలో ప్రతి సౌకర్యాన్ని కల్పించాలని గ్రామ సచివాలయానికి ఒక ట్రాక్టర్ను ఏర్పాటు చేసి ప్రతి గ్రామానికి ఒక వైకుంఠ ధామాన్ని ఏర్పాటు చేసి గ్రామంలో పచ్చదనం వెల్లివేసేటువంటి విధంగా క్రీడా మైదానాలను కూడా ఏర్పాటు చేసి గ్రామాలను పల్లె ప్రగతి ద్వారా అభివృద్ధి చేసినటువంటి గొప్ప మహానాయకులు గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో ఎంపీటీసీలు, సర్పంచులు ఈ యొక్క దశాబ్ది కాలంగా జరిగినటువంటి అభివృద్ధిని ప్రతి ఇంటికి కూడా, నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో ప్రతి ఇంటికి మిషన్ భగీరథ కనెక్షన్ ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకం అందించేటటువంటి విధంగా రైతు బంధు, రైతు బీమా పథకాలను అందించేటువంటి విధంగా కృషి చేసి ప్రజాసేవ చేసినటువంటి ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు ప్రత్యేకంగా ఈరోజు పదవీ విరమణ ఆత్మీయ సత్కారాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ యొక్క గ్రామాలలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి ఎలా ప్రజలందరూ కూడా మాకు మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వమే కావాలని కోరుకుంటున్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కల్వచెర్ల కృష్ణవేణి భూమయ్య, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పిటి స్వామి, నడిపెల్లి మురళీధర్రావు, నారాయణదాసు మారుతి, అచ్చవేణు, చిలకలపల్లి శ్రీనివాస్, నూతి తిరుపతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, అనుముల కళావతి, ఈదునూరి నర్సింగ్, సట్టు శ్రీనివాస్, మహేందర్, ఇరుగురాల శ్రావణ్, కోడి రామకృష్ణ, కర్రి ఓదెలు, మాజీ సర్పంచులు బండారి ప్రవీణ్, ధర్మాజి కృష్ణ, తుంగపిండి సతీష్, ధరణి రాజేష్, కొల్లూరి సతీష్, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.